గురుచరణ జలము గోదావరి అని గురుమూర్తి రామభద్రుండని తత్పురమును భద్రాచలమని గురుమంత్రమే తారకమని గురిగలిగినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర గిరిరంగనాయక పురమానదగియుండు గురిగలిగినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో శిష్య లక్షణంలో మనం ఈరోజు 12వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవుని పాదజలము, ఆ చరణతీర్థమే కాశీ గంగతో సమానమని, గురువే విశ్వేశ్వరుడని, గురుదేవులు ఉపదేశించినటువంటి ఆ మంత్రరాజమే తారకమని, అలా ఆ తీరుగా గురువుని దర్శించాలి, సేవించాలి. ఆయన ఉన్న ప్రదేశమే కాశీ ప్రయాగ, అలానే రామేశ్వరముతో సమానమని తెలియజేసి అక్కడ శివ సంబంధమైనటువంటి విషయాలతో గురువుని మనకు ఆ దృఢత్వాన్ని అందజేసి ఇక్కడ విష్ణు సంబంధముగా గురువుని ఎలా భావించాలో తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, గురుచరణ జలము గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని, తత్పురమును భద్రాచలమని, గురుమంత్రమే తారకమని, గురిగలిగి నట్టి తిరిగి రాని మరుగెరిగి నట్టి నరుడున్న, ఎందుకంటే అలా నరుడున్న చోటు ఎలాంటిదో తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. అలా గురి కలిగి ఉండాలి గురుదేవుని మీద. ఆ గురి లేకపోతే కుదరదు. గురి లేకపోతే లక్ష్యాన్ని ఎన్నటికీ కూడా ఛేదించలేము. గురువు మీద అలాంటి గురి ఉండాలి. ఏదో తెలియచేస్తున్నారు మనం వింటున్నాం అనేటువంటి భావన కాదు. బోధ మీద గురి ఉండాలి. గురువు చెప్పేటువంటి సంజ్ఞ మీద గురి ఉండాలి.
ఎందుకని సమస్తము కూడా సంజ్ఞతో తెలియజేసేటువంటి సిద్ధాంతం శివరామ దీక్షిత సిద్ధాంతం. ఇది గురుముఖతః ఎరగవలసినదే. గురి తప్పితే కుదరదు ఇది. అది తిరిగి రానటువంటి మరుగు, గురువు తెలియజేసేటువంటి మరుగు, రాకడా పోకడా లేనటువంటి మరుగది. దానిలో నేను ఎలా లేకనే ఉన్నాను అనబడేటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో గుర్తును గురి ఎరిగి కొట్టగలగాలి. అలా కొట్టినట్లయితే ఇక దానిలో ఉండబడేటువంటి ఆ జంట పక్షులు ఏవైతే ఉన్నావో ఇక లేవవి. ఆ పులుగు ఇక లేదక్కడ. అలాంటి మరుగెరగాలి. ఎలా భావించాలి? గురు చరణ జలము గోదావరి అని మనం గత కందార్థంలో ఇదే చెప్పుకున్నాం. గురుని యొక్క పావన పాద జలము దేనితో సమానం? పరమ పవిత్రమైనటువంటి గోదావరితో సమానం. ఆ గోదావరి జలమే గురుపాద జలము. అయితే గురుమూర్తి స్వరూపము ఎవరు? సాక్షాత్ రామచంద్రుడు. అందుకే రామభద్రుడు. భద్రాచలములో కొలువై ఉండబడేటువంటి శ్రీరాముడు గురుదేవులు. తత్పురము ఆయన వసించేటువంటి ప్రదేశం ఏమై ఉన్నది? భద్రాచలమై ఉన్నది. గురువు ఎక్కడ ఉంటే అది భద్రాచలమే. గురువు ఎక్కడ ఉంటే అది వారణాసియే. తత్పురమును భద్రాచలమని, గురు మంత్రమే తారకమని గురిగిరట్టి గురువు మనకు ఉపదేశించినటువంటి మంత్రరాజమైనటువంటి ఆ త్రిమంత్ర గోప్యము ఏదైతే ఉన్నదో అది తారకం. భవసాగరము నుంచి తప్పించేటువంటి ఉపదేశ క్రమం అది. అలాంటిది ఆయన ఉపదేశించినటువంటిదే తారకం. అలా గురి ఎవరికైతే ఉంటుందో గురుమూర్తి స్వరూపాన్ని వారికి తిరిగి రాని మరుగు తెలుస్తుంది. ఇక్కడ గురుమూర్తిని ఏ విధముగా శిష్యులు భావించాలి? అందుకే గతంలో కూడా చెప్పాను శిష్య, తల్లి తండ్రి దొర దాత కుల దైవము ఆప్తులు తద్విధానంగా ఉండాలి గురువు మీద. లేకపోతే బోధ కుదరదు. నాలాంటి నరుడే గురువు అనుకున్నటువంటి వారికి ఏనాడూ బోధ అంటదు శిష్య. అలా ఎవరైతే తద్విధానంగా ఆ గురుని పాదతీర్థమే గోదావరి అని, గురుమూర్తే రామచంద్రుడని, వారు వసించేటువంటి ప్రదేశమే భద్రాచలమని, ఆయన ఉపదేశించినటువంటి మంత్రమే తారక రాజమని, అలాంటి మరుగెరిగినటువంటి వారికి మరుగు ఎరిగినట్టి నరుడున్న చోటే, అలాంటి మరుగు ఎరిగినటువంటి శిష్యుడు ఉన్న చోటు కూడా ఆ గురు శిష్యులు వసించేటువంటి స్థానం ఎలాంటిదంటే సుందర శేషగిరి భద్రగిరి రంగనాయక పురమానాదగియుండు. అలా అనేందుకు ఎక్కడా సంశయమే లేదు నాయన. అలాంటి గురు శిష్యులు వసించేటువంటి చోటు మరుగు ఎరిగి నట్టి నరుడున్న చోటే, మరుగు ఎరగనటువంటి వారు కాదు నాయన. ఆ మరుగు ఎరిగి తిరిగి రానటువంటి స్థలిని పొందినటువంటి వారు, అందు వసించేటువంటి నిరంజనులు ఎవరైతే ఉన్నారో, అలాంటి ప్రజ్ఞాన రహితులు ఎవరైతే ఉన్నారో, అలాంటి వారు ఉండబడేటువంటి చోటు ఎలాంటిదంటే శిష్య సుందర శేషగిరి, నిత్య కళ్యాణం పచ్చతోరణంగా భావించేటువంటి సప్తగిరి ఏదైతే ఉన్నదో తిరుమల నాయన, ఆ శేషాద్రితో సమానమైనటువంటిది ఆ గురు శిష్యులు నెలవైనటువంటి చోటు. మరుగెరిగినటువంటి వారు ఉండే స్థలి శిష్య చెప్పేటువంటిది. ఇంకా భద్రగిరి, సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రుడు కొలువైనటువంటి భద్రుని యొక్క కోరిక మేరకు భద్రాచలంలో కొలువైనటువంటి రామభద్రుడు ఉండేటువంటి ప్రదేశమైన భద్రాచలం అదే శిష్య, అదే భద్రగిరి. ఇంకా రంగనాయకాపురం శ్రీరంగం, అది వేరే కాదు. గురుడున్న స్థలం ఏదైతే ఉన్నదో అది శ్రీరంగం, అదే భద్రాచలం, అదే తిరుమల, అదే సమస్త పుణ్యక్షేత్రములతో సాటి అయినటువంటిది. అందుకే పురమాన దగియుండు. వీటినేటినైనా అనేందుకు తగినటువంటిది గురుడున్నటువంటి ప్రదేశం. ఎవరికి? గురిగలిగినటువంటి శిష్యునకు, తిరిగి రానటువంటి మరుగెరిగినటువంటి శిష్యునకు. అలాంటి వారు గురుదేవుని యొక్క మూర్తి వైభవాన్ని అలా దర్శిస్తారు. ఆ దర్శించినటువంటి వారికి ఈ జనన మరణ భ్రాంతి రహితం కలుగుతుంది అని మనకు చక్కగా 243వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.